అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఫేమస్ astrologer Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, వేణుస్వామి గారు జాతకాలు చెప్పి కాంట్రవర్సీలో నిలుస్తున్నారు. బయట పెద్దగా భారీ ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. అయితే ఒకప్పుడు వేణుస్వామి గారి ఒక వెలుగు వెలుగారని చెప్పాలి, కొంచెం బాగా పాపులర్ అయ్యారు. మరి అలాంటి ఆయన ఇప్పుడు ఈ స్టేజ్లో పాతాళానికి పడిపోవడానికి కారణాలు ఏమంటారు?
సాధారణంగా ఎవరైనా సరే స్లోగా ఎదుగుతారు. వేణుస్వామి గారు ఒక్క రోజులో ఎదగలేదు. ఆయన ఒక 40 సంవత్సరాలు కష్టపడ్డారు. సినిమా ఫీల్డ్లో మామూలు పంతులు గారుగా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత కొంతమందికి పరిచయం అయ్యి అలా సినిమా ఆఫీసులు అవన్నీ చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ పరిచయాల నుంచి వాళ్ళు పిలుస్తారు, పిలిచిస్తారు. ఎవరినైనా ఒకళ్ళు నమ్ముతారు, ఆ పంతులు గారు చెప్పింది నమ్ముతారు. ముఖ్యంగా ఆయన భార్య అయినటువంటి వీణ శ్రీవాణి గారు, ఆమె కోఆపరేషన్, ఆమె ఇంపాక్ట్ చాలా ఉంది. ఆయనకు అనుక్షణము ధైర్యాన్ని ఇచ్చి ఇద్దరు పరస్పరం చక్కగా most dare and dashing couple లాగా చేసుకుంటూ వచ్చారు. బాగానే ఉంది. అయితే జ్యోతిషాల్లో అవి కామను. ఏంటంటే ఒక్కోసారి చెప్పినవి జరుగుతాయి, ఒక్కోసారి చెప్పనివి జరగవు. మ్యాక్సిమమ్ ఆయన గ్రాఫ్ నడుస్తున్నప్పుడు, గురు మహాదశ ఆయనకి బాగా నడుస్తున్నప్పుడు ఏమవుతుందంటే నేమ్ అండ్ ఫేమ్ వచ్చేస్తుంది. ఆయన బాడీ స్ట్రక్చర్ని మనం చూసినప్పుడు అర్థమైపోద్ది. వేణు స్వామి పేరులో వా అనేది వచ్చింది, వృషభ రాశి అనుకో ఫర్ ఎగ్జాంపుల్. జాతకాలు పక్కన పడేసాయి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వచ్చినటువంటి అది పక్కన పెట్టేసేయండి, ఇది బర్త్ చార్ట్. ఆయన స్ట్రక్చర్ చూస్తే కుంభరాశి మనిషిలాగా ఉంటాడు. ఆయన పేరులోనేమో వృషభ రాశి ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఏ రకంగా మనం చూసుకున్నప్పటికీ కూడా వేణుస్వామి గారిలో ఒకటి ఉంది, గాంభీర్యం ఉంది, మొండితనం ఉంది విపరీతంగా. రాహు ప్రబలంగా ఉన్నాడు ఆయనకి. తర్వాత తాను చేసింది మొండి పట్టుదల, ఎవ్వరు ఎంత రచ్చ చేసినా సరే ఎక్కడా తగ్గడు ఆయన. ఆయన భార్య కూడా తగ్గరు. అలాగే వాళ్ళు మళ్ళీ సమంతకి వీడియో పెట్టడం ఇలాగ జరుగుతూ ఉంటుంది. మెయిన్గా ఈ ఉపాసనలో ఏమవుతుందంటే సాధనలో మార్గంలో ప్రతి ఎవరైనా సరే మంత్రోపాసన అనేది ఉండాలన్నమాట. సాధన. ఆయన ఓం నమో వెంకటేశాయ అని చెప్తారు చక్కగా, గుడ్, అంతగా అక్కడ బాగుంది. తర్వాత అమ్మవారు కామాఖ్యాదేవి పూజ చెప్తారు, గుడ్, అక్కడికి బాగుంది. అయితే వామాచారాన్ని బాగా ప్రచారం చేశారు ఆయన. వామాచారం అనేటటువంటిది, క్షుద్ర పూజలు అనేటటువంటివి, వామాచారం క్షుద్ర పూజలు వేరు వేరు, అది వేరే సంగతి వదిలేసాయి. కౌలాచారము, ఈ మెథడ్స్ అన్నీ కూడా డేంజరస్ మెథడ్స్ అన్నమాట ఇవి. హఠయోగము, ఇవన్నీ ఇవేం చేస్తాయంటే తాత్కాలికంగా మనిషిని ఎదుగుదల ఇచ్చేస్తాయి, ఆ తర్వాత పడగొట్టేస్తాయి. ఎన్టీ రామారావు గారు కూడా అలా చేశారని, శవ పూజలు చేశారని అప్పుడు అనేవారు. తర్వాత అది వెంటనే అధికార యోగం పడిపోయిందని, క్షుద్ర పూజలు చేశారని, ఎవరో హీరోయిన్ తల్లితో కూతురుతో పెళ్లి చేశారని, ఇలాగా అన్నీ కూడా ఫోటోలు రావడము, లేకపోతే చెప్పుకోవడం ఆ కాలంలో మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు జరిగినాయి.
గురుగారు, ఇప్పుడు మీరు ఈ పూజల గురించి చెప్పారు కాబట్టి క్వశ్చన్ ఏంటంటే, మన గతంలో వేణుస్వామి గారు కొంతమంది హీరోయిన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ మీరు బాగా ఫేమ్లోకి వచ్చేస్తారని చెప్పి కొన్ని పూజలు అయితే చేసేవాళ్ళు. అక్కడ ఆల్కహాల్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు పెట్టి వాళ్ళు పూజలు అయితే చేసేవాళ్ళు. మరి నిజంగానే ఆ ఫేమ్లోకి వస్తారా వాళ్ళు? వచ్చిన దాఖలాలు అయితే ఏమీ లేవు. మరి ఆ పూజ గురించి చెప్పండి. మీరు చెప్పే పూజ ఆ పూజ రెండు ఒకటేనా? దాని గురించి చెప్పండి గురు.
ఇట్లాంటి అన్నిటి వల్ల ఏం ఫేమ్లోకి రారు, భ్రమ అనమాట. మైండ్కి ఉన్న పవర్ అది. ఇప్పుడు ఏం చేస్తారు, సెలబ్రిటీస్ ఉన్నారు, పాపం వాళ్ళకి లోకజ్ఞానం ఉండదు. వాళ్ళు ఏంటంటే నేను టాప్ అవ్వాలా, నెంబర్ 1 అవ్వాలనే కసి ఉంటుంది. ఎవరైతే చెప్పినా నమ్ముతారు. జాతకం చూస్తామంటే నమ్ముతారు ఎవరైనా సరే. పూజలు చేస్తామంటే పూజలే దేవుడిదే కదా అని చేపించుకుంటారు, డబ్బులు లెక్క చేయరు. కాబట్టి ఆ విధంగా వేణుస్వామి గారు దగ్గరికి వాళ్ళు వెళ్ళడం, ఆయన చేయించడం బాగానే ఉంది. చేయించినప్పుడు మామూలు పూజ చేయించినా బ్రహ్మాండంగా వాళ్ళు క్లిక్ అవుతారు. అయితే మామూలు పూజ చేస్తే వీళ్ళు కూడా ఏముంది, గుళ్ళో పంతులు గారు చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఇంక తేడా ఏముంది, నేను ఇంట్లో చేస్తున్నాను, ఇంక ఈయన స్పెషాలిటీ ఏంటి అంటారు. కాబట్టి వీటి కోసం ఏం చేస్తారంటే జనరల్గా ఎవరైనా సరే స్పెసిఫిక్గా అవతల జనాలను భయపెట్టడం కోసమనో లేకపోతే మరొకటో స్పెషాలిటీ ఉండాలని చెప్పేసి చాలామంది ఈ మేకల్ని, కోళ్ళని, పావురాలు ఈ లోకుగా దొరికినాయి కదా వీటిని కోస్తూ ఉంటారు. ఆ విధంగా ఈయన కౌలాచార మెథడ్ని, మా వామాచార మెథడ్ని నేర్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు యాక్చువల్గా ఎప్పుడో కోసిన మాంసం ఎవరో పూజలో పెట్టరు, ఎప్పుడో ఒక చేపను తెచ్చి ఎవరు పెట్టరు. ఎవరన్నా పెట్టాలనుకుంటే అప్పటికప్పుడు ఎదురుకుండగా అప్పుడు కోడిని కోస్తారు, ఈ గ్రామ దేవతలకి తెచ్చి అక్కడ కోస్తారు, వేపాకు కట్టి ముఖానికి పసుపు రాసి ఇలా కోస్తారు. అలాగే మేకనేస్తే బలి మేకను తీసుకొచ్చి అక్కడ వేస్తారు. ఈయన చేసే పూజల్లో ఎలా ఉందంటే ఎప్పుడో తీసుకొచ్చి అక్కడ మాంసం 1 కిలోదో 2 కిలోలదో అక్కడ పెడతారు. అలాగే ఒక మచిలీ అంటే చేపను తెచ్చి అక్కడ పెడతారు. ఇప్పుడు ఒక ఆల్కహాల్ బాటిల్, మళ్ళీ దానికి ఏం చెప్తారు, బ్రాండ్ని బట్టి ఉంటుంది, రేటుని బట్టి ఉంటుంది, ఖరీదైనటువంటి దాన్ని బట్టి ఖరీదైన రేట్ ఉంటుంది. అంటే అమ్మవారు ఖరీదైన బ్రాండ్కి పడిపోద్దా అమ్మవారు, ఈయన రేటుని బట్టి కస్టమర్కి రేటుని బట్టి నేను బ్రాండ్ పెడతాను అంటున్నాడు. ఓకే, అది బాగుంది. నీ బ్రాండ్ని బట్టి బ్లండర్ స్ప్రైట్ పెడతాను అని చెప్తారు. టీచర్స్ పెడితే అమ్మవారు, లేకపోతే ఫారెన్ది నేను పెడతానని, అంటే పిచ్చి మాటలు అనమాట, పిచ్చి వాగుళ్ళు అంటారు వీటిని. సో అవి అన్నీ పెట్టడం వల్ల అమ్మవారు అంటే లాస్ట్కి ఎలా తయారు చేస్తారంటే ఒక పొలిటీషియన్ దగ్గర, ఒక పార్టీలో ఆయన దగ్గర కార్యకర్త కింద అమ్మవారిని తయారు చేసేసారు. ఒక మందు బాటిల్ పెట్టడం అంటే కార్యకర్తలు లాస్ట్లో పార్టీకి వాడేసుకొని ఉపయోగించేసుకొని ఏదో కొద్దిగా డబ్బులు ఇచ్చి ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ మంది ఇస్తారు. అలా అమ్మవారిని చేశారు వీళ్ళు. ఏమని అంటే కామాఖ్య అని చూపిస్తారు వీళ్ళు. అసలు కామాఖ్య శక్తిపీఠంలో రోమ్ నగరంలో ఉన్నప్పుడు రోములాగా బిహేవ్ చేయాలా? A person Rome should be in a person in a Rome should be like a Rome అని అక్కడ కామాఖ్య వెళ్ళినప్పుడు కామాఖ్యలాగా మాంసాలతోనూ పెట్టాలా, ఇక్కడ మామూలుగా ఉన్నప్పుడు మామూలుగా ఉండాలా అని ఏదో సొలువాగుడు వాగుతూ ఉంటారు. మొత్తం ఆయనే కాదు, ఇంకా చాలామంది బ్యాచ్ ఉన్నారనమాట. సో అలా చెప్పడం వల్ల ఏం జరుగుద్దంటే అక్కడ కామాఖ్య చదువు సంధ్యలు లేని వాళ్ళు వస్తారు, ట్రైబల్ ఆ ఏరియాలో గౌహతిలో అది ఉంది కాబట్టి ఆ టెంపుల్ అప్పటి నుంచి ట్రైబల్ నుంచి వాళ్ళు ఏదో కోళ్ళు మేకలు కోసుకునేటటువంటి వాళ్ళు వస్తారు, అది కోసుకొని వెళ్తారు. అదంతా సీక్రెట్ అనమాట, అదంతా టెంపుల్కి సంబంధించింది కాదు, ప్రైవేట్గా. ఇప్పుడు నేను ఒక కోడిని పట్టుకొని వెళ్తాను కోసుకుంటే దేవాలయం ఏం చేయదు, కోసుకుంటారు. మొన్న కూకట్పల్లి హెచ్ఎండి హిల్స్లో ఒకళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు, తాళం వేసేసారు బయట, బయట కూర్చొని చేసుకుంటున్నారు పెళ్ళి. పోలీసు వాళ్ళు వస్తారు. ఇప్పుడు అదే నువ్వు డీజీ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు ఇంటర్ఫియర్ అయ్యి డీజీ ఎత్తుకుపోతారు. మరి ఇక్కడ పెళ్ళి అనగానే పోన్లేని సాఫ్ట్ కార్నర్తో పర్మిషన్ ఉందని పెళ్ళికి చేసుకుంటాం. అంటే పంతులు లేకపోయినా చేసుకోవచ్చు, పంతులు అక్కడ బయట పంతులు చేసుకోవచ్చు, దేవస్థానంలో గుడి బయట తాళం వేసేస్తే బయట చేసుకోవచ్చు. ఇలాగ ఇవన్నీ దేవాలయం ధర్మమండలికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి సంబంధం లేనివి. కాబట్టి వీళ్ళంతా ఏం చేస్తారంటే ఆ కామాఖ్య టెంపుల్ని చూపించేసి ఇలా చేశారు. దీని కారణంగానే అమ్మవారు వేసిన శిక్ష ఇది. ఎవరు ఈయనకే కాదు, ఈయన చేత పూజలు చేయించుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ హీరోయిన్లు ఉన్నారు, టాప్ పొజిషన్లకు వెళ్ళిపోతారన్నారు, ఎవరు వెళ్ళలేదని అందరూ చూశారు. పాపం వాళ్ళు ఇన్నోసెంట్స్, వాళ్ళు వచ్చారు చేశారు. ఓకే, డబ్బులు ట్రాన్సాక్షన్ కాదు ఇక్కడ. వాళ్ళు వేణుస్వామి గారికి ఆయన కష్టానికి ఇవ్వాలి, ఎందుకంటే 40 సంవత్సరాలు కృషి చేశాడు ఆయన. ఏముంది, అందరూ ప్రతి పండితుడు కూడా కృషి చేస్తారు, 40 years experience, 30 years experience ఉంటుంది, దానికి రెస్పెక్ట్గా ఇవ్వచ్చు. కానీ నువ్వు బీయింగ్ ఏ వైష్ణవైట్, నువ్వు వైష్ణవుడు అయ్యుండి ఇలా చేయడం వల్ల అమ్మవారు దెబ్బ కొడుతుంది. క్షుద్ర సాధనలోనే కాదు, మాంసం రక్తం మందు చూపించిన ఏ సాధనైనా సరే కొంతకాలం పైకి తీసుకెళ్ళి పడేస్తుంది. ఇది మా గురువులు సనాతనంగా వచ్చినటువంటి మా గురువు గారి పేరే పురాణపండ రాధాకృష్ణమూర్తి గారు, వారు అదే చెప్తారు. మరి ఎవ్వరు ఇప్పుడున్నటువంటి పీఠాధిపతులు ఎవ్వరూ కూడా అంటే మంచి పీఠాధిపతులు, మా గురువుగారు అయినటువంటి భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి వస్తే మేము చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళం. గరికపాటి నరసింహారావు గారు, మరి వీళ్ళంతా వాళ్ళ ఉపన్యాసాలు వింటూ ఉన్నవాళ్ళం. మరి ఇవన్నీ మనం చూస్తున్నాం ఎంతమంది, మరి ఎవరు కూడా ఇవి చెప్పరే. వాళ్ళకేం నేమ్ ఫేము ఈ కోస్తేనే వచ్చినాయా? మా గరికపాటి నరసింహారావు గారికి పద్మశ్రీ అవార్డు ఈ కోస్తే వచ్చినాయా? రాలేదు కదా, కష్టాన్ని బట్టి వచ్చినాయి. ఆ విధంగా గౌరవం అనేది కూడా వస్తుంది. ఇప్పుడు ఈయనలో చక్కగా కొంచెం గంభీరంగా వేణుస్వామి గారు చెప్పిన ఈయన్ని చూసి ఈయన తరాన్ని నెక్స్ట్ ఇంకొక అతను వచ్చాడు, వాడికి గట్టిగా 30 సంవత్సరాలు కూడా వయసు ఉండదు, వాడు కూడా నేను ఈయన శిష్యుడినే అంటూ ఒక అతను వచ్చాడు. మళ్ళీ ఈయన అబ్జెక్షన్ పెట్టి నేను ఎవరికి నేను శిష్యరికం ఇవ్వలేదు అది ఇది అని ఈయన వీడియో చెప్పేసరికి ఇవన్నీ చీపు బుద్ధులు అనమాట. ఎవరైతే శిష్యరికం నా శిష్యుడు కాదు అని చెప్తారో అది చీప్ బుద్ధులు. వాడు అలాంటి ఈయన అలాంటి వాళ్ళే. అప్పుడు వెంటనే ఏం జరిగింది, అతను కూడా నేను మందు బాటిల్ పెడుతున్నాను, ఇంకా 4 ఆకులు ఎక్కువ అనమాట ఈయనకంటే కూడా, 11 లక్షల చీరలు వేసేస్తున్నాను హోమాల్లో, అంటే అమ్మవారు 1 కోటి రూపాయలు పూజ అయిపోద్ది అన్నట్టు, 50 లక్షలు పూజ అయిపోద్ది అన్నట్టు బిల్డప్ అనమాట. ఓన్లీ విఐపీసే వస్తారు, ఓన్లీ సెలబ్రిటీసే వస్తారు. సెలబ్రిటీలు నీ దగ్గరికి ఎందుకు వస్తారా?
సెలబ్రిటీలు వస్తారు, సెలబ్రిటీస్కి ఏమన్నా రెండు కొమ్ములు ఉంటాయా? మామూలు మనుషులు వాళ్ళు, వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకే సమస్యలు ఉంటాయి. వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాల్సినటువంటి అవసరం నీకేంటి? నీ దగ్గరికి ఎందుకు వస్తారు అసలు? వాళ్ళకి చేసుకోవడం రాదా? ఇది ప్రజలు ఆలోచించారనమాట. ఆహా, నిజంగానే సెలబ్రిటీలు వస్తున్నారు, మేము 2-3 ఫోటోలు రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేస్తే పోనీ వాళ్ళన్నా బాగుపడ్డారా అంటే వీళ్ళు వాళ్ళందరూ కూడా రౌరవాది నరకాలకు విసిరివేయబడతారు అని చెప్పింది. అవైదిక పద్ధతుల్లో పూజలు చేస్తే ఎవరైనా సరే, ఈ వీళ్ళు వాళ్ళని కాదు, ఈయనని కాదు. సో మా ఊర్లో రామలింగ సిద్ధాంత గారని ఉండేవారు, ఎక్కడ రాజమండ్రిలో. టాప్ లెవెల్లో క్షుద్ర సాధనలో టాప్ లెవెల్లోకి వెళ్ళిపోయారు. ఇలా వామాచార పద్ధతే, క్షుద్రం అంటే ఇంకేముండదు, ఇదే అనైతిక అవైదిక పద్ధతులన్నీ క్షుద్రంలోకి వెళ్ళిపోతాయి. తర్వాత దీని ఇంకొక ఆయన ఉండేవారు, రెడ్డిచర్ల సిద్ధాంతి గారిని. ఆయన దుబ్బ దగ్గర, తణుకు దగ్గర దుబ్బ దగ్గర, ఆయన కూడా ఎలా చేసి రాత్రి 12 గంటల నుంచి లైన్ ఉండేది. మార్నింగ్ ఊర్ల ఊర్ల నుంచి జనం వచ్చేసేవారు, వచ్చి అక్కడ పడుకునేవారు. ఒక 100 టికెట్లు ఎంతో ఇచ్చేవారు, 50 టికెట్లు ప్రొద్దున్నే చెప్పేవారు. అంత నేమ్ అనమాట ఆయనకి. ఆయన నోటితో చెప్తే ఏదంటే అది, ఏంట్రా మీ ఇంట్లో ఆ పక్కనింటి వేప చెట్టు వేసావు ఈశాన్యంలో అంటాడు, కరెక్ట్గా అక్కడే ఉంటుంది అది. అల్లంత బాగా చెప్పేవాడు కర్ణపిశాచి విద్యతో. ఇంకా మా రామలింగ సిద్ధాంతి అన్న ఆయన రాజమండ్రి ఏకంగా రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ వచ్చేవాడు ఆయన దగ్గరికి. అక్కడ నన్నయ్య, ఆదికవి నన్నయ్య విగ్రహాన్నే మా ఊర్లో ప్రతిష్ఠించారు, గోకారం బస్ స్టాండ్ రాజమండ్రి దగ్గర. పతనమైపోయారు. ఇప్పుడు వాళ్ళ మనవలు వీళ్ళు అంతా కూడా ఏం వృద్ధి లేరు. కాబట్టి క్లియర్గా చెప్పబడి ఉంది, నువ్వు చేసే ఆరాధనని బట్టి, నువ్వు చేసే ఆరాధనా విధానాన్ని బట్టి నీకు నీచ జన్మలు వస్తాయి అని చెప్పారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం దెయ్యాలని, భూతాలని, నీచ దేవతల్ని మనం పూజ చేసాం అనుకో, అవి అవుతాం మనం. As you think so you become. మనం ఏదైతే ఆలోచిస్తామో అది అవుతాం. As you sow so you reap. ఏ విత్తనం అయితే నువ్వు వేస్తావో అది వస్తావు. సో ఇలా ఈ యొక్క వామాచార పద్ధతుల్లో ఎవ్వరు చేసినా ఆయన డెలిబరేట్గా చేసి చెప్తున్నాడు, ఆయన మెచ్చుకోవాలి మనం. ఎస్, నేను ఇలాగే చేస్తానని మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆయన సీనియారిటీ ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా ఆయన్ని చూసి ఇమీడియట్ కాపీ కొట్టేవాళ్ళు. ఒకడేమో మేకను కోస్తాడు, ఇలా తలకాయ పెట్టి విగ్రహం మీద రక్తం వేస్తా షాట్లు పెడతాడు, ఏంటిదంతా? సో వీళ్ళ తలకాయలు వీళ్ళ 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 రక్తం వేస్తే బాగుంటుంది. ఆ నోరులేని మేకల్ని, కోళ్ళని, బర్డ్ సాక్రిఫైస్, యానిమల్ సాక్రిఫైస్ ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేసి ఆది జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఇవన్నీ అబాలిష్ చేసి ఓన్లీ వైదిక పద్ధతుల్లో చేసుకోండి అని పెడితే, అంటే 2000 రూపాయల నోటు క్యాన్సిల్ చేసేస్తే మళ్ళీ వీళ్ళు 2000 రూపాయలు, మోడీ గారు 2000 రూపాయలు మళ్ళీ వీళ్ళు చలామణి చేసినట్టు, 1000 రూపాయల నోటు తీసేస్తే 1000 ఎలాగైతే చేస్తే నేరమో, అలా జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్ పరమేశ్వరుడి అవతారం, ఆయన వచ్చి అబాలిష్ చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చి అవైదిక పద్ధతులు పెట్టారు. అంటే ఎవరికి అగేనెస్ట్గా వెళ్ళారు? ధర్మానికి అగేనెస్ట్గా వెళ్ళారు, వైదిక ధర్మానికి అగేనెస్ట్గా వెళ్ళారు. అప్పుడు శపించబడతారు. ఇప్పుడు ఇతని పరిస్థితే కాదు, ఇప్పుడు ఈయన ఫాలో అయ్యే ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను కూడా ఇదే పరిస్థితి వస్తుంది. రైజ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది, ఈ పూజల వల్ల రైజ్ రాదు. పూజలు అనేది ఒక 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 ఫీల్డ్లో కృషి చేస్తే కొంతకాలానికి ఎవరికైనా సరే మనిషి ఎదుగుతాడు. ఆ ఎదుగుదల మనం ఈ పూజలు చేయడం వల్ల ఎదిగాము అనే భ్రమ వస్తుంది అనమాట.
అందుకనే ఏమని చెప్పాడు? జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతాం హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతాం మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర దుఃఖహారిణి భయ కాత్వధన్య సర్వోపకారకరణాయ సదార్థ చిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అన్నారు. అంటే జ్ఞానుల్ని సైతం మోహంలో పడేస్తుంది అమ్మవారు, మాయల మహామాయ అన్నారు అమ్మవారిని. ఓ ఈవేళంతా ఆఫ్టర్ ఆల్. అందుకని ఇప్పుడు మా గురుగారులు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళంతా సీనియర్స్, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, గరికపాటి ఆయన కానీ, నండూరి శ్రీనివాసరావు గారు కానీ, సామవేదం షణ్ముఖ శర్మ గారు, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, వీళ్ళ మిగతా జ్యోతిష పండితులు ఉన్నారు. మరి వేణుస్వామి మరి నువ్వు చేస్తున్న తప్పు అని చెప్పరు వాళ్ళు. ఎందుకని? వాళ్ళకి అవసరం లేదు. మనం వేణుస్వామి యొక్క శ్రేయస్సు కోరుకునే వాళ్ళం మనం. ఆయన నాయన ఈ పద్ధతుల్లో కాదు, వెళ్ళకూడదు, చక్కగా వైదిక పద్ధతుల్లో నీకు డబ్బు నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది, ఎందుకు రాదు? ఇప్పుడు కస్టమరు వాడు వచ్చాడు, వాడి అవసరం వాడు వచ్చాడు, నీకు నేమ్ అండ్ ఫేమ్ ఉంది, వచ్చాడు, నువ్వు చెప్పింది చేస్తాడు వాళ్ళు. అంతేగాని ఈ మెథడ్లో చూసి అట్రాక్షన్ చేసి ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు ఇచ్చిన ప్రాథమిక ప్రిన్సిపల్ని నువ్వు మార్చేసి చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి కారణాలు ఈయనే కాదు, కరోలి సర్కార్ అని ఒకటి ఉంటుందన్నమాట ఉత్తరప్రదేశ్లో, వాళ్ళు కూడా అంతే అనమాట. ఇంకా రకరకాలు చాలా ఉన్నాయి అసలు. వాళ్ళైతే మరీ గోండాగిరి చేసి ఇలాగా. కాబట్టి ఇది అజ్ఞానం వల్ల చేసేవి. ఏదో మా అంటే వాళ్ళే ఒక టైప్ ఆఫ్ భ్రమలోకి వెళ్ళిపోతారు. నేను ఈ పూజలు చేయడం వల్ల తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అని నువ్వు అడగొచ్చు. వాళ్ళు తెలియక అనమాట పాపం. ఎందుకంటే మైండ్ అలా ట్యూన్ అయిపోద్ది వాళ్ళకి, ఏహో ఇది చేస్తే నాకు అమ్మవారు దశమహావిద్యల్లో ఇవి వచ్చేస్తాయి అని చెప్పేసి అలా చాలామంది ఉన్నారనమాట. అలా ట్యూన్ అయిపోయి నేను చేశాను కాబట్టి ఇతరులకు కూడా చేద్దామని వెళ్తారు. బ్యాచ్ బ్యాచ్ అంతా రౌరవాద నరకాలకు వెళ్ళిపోతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవి ఎంకరేజ్ చేయకూడదు. మనకేమి వేణుస్వామి అంటే మనకు ప్రేమ ఎక్కువ. ఎందుకనంటే డేర్ అండ్ డాషింగ్గా చక్కగా ఆయన ఒక ట్రెండ్ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఆయనకంటే మహాపండితులు ఉన్నారు. జ్యోతిష మహాపండితులు బెంగళూరు వెంకటరామన్ గారితో తిరిగాను నేను, శకుంతలాదేవి గారితో తిరిగాను నేను. లాస్ట్ మా గురుగారు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే రాజమండ్రిలో ఒక పెద్ద పేరు, గౌరవం. జ్యోతిష మహాపండితులు నాకు తెలుసు. చల్లా రామగణపతి శాస్త్రి గారు వీళ్ళంతా కూడా రాజమండ్రిలో మహాపండితులు. ఎవరు ఇలా చెప్పరు. అయినప్పటికీ కూడా సాంప్రదాయబద్ధంగా వచ్చినప్పటికీ కూడా నేను వేణుస్వామిని ఎందుకు మెచ్చుకుంటూ అనేకమైన వీడియోస్లో చెప్పానంటే, డేర్ అండ్ డాషింగ్గా తాను చేయదలుచుకుని ఎస్ నేను మాంసం తింటాను అని ఓపెన్గా చెప్పాడు. మిగతా వాళ్ళంతా దొంగతనంగా తిని వాళ్ళు చెప్పకపోతే మనం ఏం పీకగలుగుతాం? ధైర్యంగా చెప్పాడు. మందు పెడతానన్నాడు, ఇది పెడతానన్నాడు, తర్వాత నేను కసి కొద్ది డబ్బులు సంపాదించండి అన్నాడు. ఆ తర్వాత ఏది చేసినా సరే మొండిగా చేస్తాడు. అతని పరిస్థితి టైం బాగోకపోవచ్చు, ఇదంతా గ్రహస్థితి. తర్వాత ఎంత అమాయకుడంటే ఆ TV9 వాళ్ళు వీళ్ళు పెట్టే డిబేట్స్కి వెళ్ళేవాడు. ఈ సైన్సును దేవుడు అని డిబేట్లు వాళ్ళు పెడితే ఈయనకి ఏం అవసరం అసలు? వాళ్ళంటే ఏదో టీఆర్పీ రేటింగ్ల కోసం పిలుస్తారు, పెళ్ళి పాపం ఇరుక్కొని పరువు పోగొట్టుకొని ఇవన్నీ కూడా అంతే అనమాట. అయితే ఆయన వ్యక్తిత్వం, ప్రతి మనిషికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది లోపల, ఆయనకు కూడా తెలుస్తుంది. కాబట్టి మనం ఇంకేదో టైం బాగాలేదు కదా అని ఆయన మీద రాళ్ళు వేస్తూ ఉండకూడదు. ప్రతి మనిషి కూడా మారడానికి మారాడు ఆయన, కొంత మారాడు. కాకపోతే మరీ అస్తమాన జనాన్ని ఇచ్చేస్తుంటే మళ్ళీ సమంతకుల పిలిచి మొత్తం తమిళనాడు కన్నడ జర్నలిస్టులు అందరినీ ఏకం చేస్తున్నాడు ఆయన. ఇలా రకరకాలుగా ఏదో ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకుంటారు. కాబట్టి ఇవి క్షేమకరమైన పూజలు కాదు ఇవి. ఆయనే కాదు, ఈ పద్ధతుల్లో మనం వెళ్ళినా కూడా మనకు కూడా నాశనం ఉంటుంది, వంశక్షయం అవుతుంది, రౌరవాది నరకాలకు విసిరివేయబడతాం. మనం చెప్పినట్టు ఫాలో అయ్యేటటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పతనం అవుతారు. కాబట్టి మన కస్టమర్లను మనం పతనం చేయకూడదు కదా. కాబట్టి ఇవన్నీ అనవసరం అనమాట. గతం గతః. ఇకనైనా ఆయన నమ్ముకున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా చేసుకుంటూ ఈ యొక్క మటన్ చికెన్ ఇవి పీకి పడేసి మామూలు పూజల్లో ఆయనకు వచ్చు, ఎందుకు రాదు? ఇప్పుడు నేను వేణుస్వామి గారిని ఎంత మెచ్చుకున్నాను, నేను అసలు వేణుస్వామి అంత మహాపండితుడే లేదన్నాను, వేణుస్వామి అంత జ్యోతిష సార్వభౌముడే లేడన్నాను, నన్ను నవ్వారు అంతా. నాతో ఏదో సరదాగా కామెడీగా చెప్తాం మనం. అయితే అప్పుడు నేను అన్నా, ఒకళ్ళు అడిగితే ఏంటంటే మీరు మెచ్చుకుంటున్నారంటే, ఎస్ అసలు జ్యోతిష్ శాస్త్రాన్ని రాసింది వరాహమిహిరుడు కాదు మా వేణుస్వామి అని చెప్పాను నేను. అంత గౌరవం అంత ప్రేమ నాకు ఆయన మీద ఉంది కాబట్టి ఆయన శ్రేయస్సురీత్యా ఇలాంటివి మనం స్టాప్ చేసేసుకున్నామనుకో, ఆయన వల్ల వైదిక ధర్మం మిగతా వాళ్ళందరూ కట్ ఆఫ్ అయిపోతారు. ఆయన ఒక పేరు ప్రతిష్టలో వచ్చాడు. భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు, శ్రేష్ఠుడైనటువంటి వాడు ఏది చేస్తే వెనకాల వాళ్ళు అది చేస్తారని. ఆయన పేరు ప్రతిష్టలు వచ్చిన తర్వాత ఆయన ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే మిగతా వాళ్ళు కూడా అయ్యే ఫాలో అవుతారు. దానివల్ల ఈయన సమాజ శ్రేయస్సురీత్యా మానేసి తర్వాత ఆయన ఇవ్వడం వల్లే కదా ఈ రోజున ప్రతి సామాన్యుడు ఆహా వేణుస్వామి, ఓహో వేణుస్వామి అన్న ఆయన అన్న ప్రజలు ఇప్పుడు తిట్టే స్థితికి వచ్చారు. మన శ్రీవాణి గారు చెప్పినట్టుగా ఆవిడ ఏమంది, అసలు వేణుస్వామి లేకపోతే షోయే లేదు. ఈ మహామహా సోకాల్డ్ టీవీ ఛానల్స్ వాళ్ళు ఒక పక్క ఇటుపక్క పంతులని ఇటుపక్క డాక్టర్లని పెట్టి బెడ్ మీద ఎక్కిన పొలిటీషియన్ని వీడు ఉంటాడా పీకుతాడా అని అన్నప్పుడు ఇవి అసలు ఎంకరేజ్ చేసిందే మీరు, అందులో మళ్ళీ అలాంటి షోలో మా వేణుస్వామి లేకపోతే మళ్ళీ చూసేవాళ్ళు లేరు అని అంది. కరెక్ట్ ఆమె చెప్పింది. కాబట్టి వేణుస్వామి గారు సవ్యమైనటువంటి పద్ధతుల్లోనే వెళ్ళొచ్చు. ఇప్పుడు 10,000 పెట్టారు ఫీజు అనుకోండి, 20,000 వసూలు చేసుకోండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? పూజకు ఇప్పుడు 5 లక్షల రూపాయలు మీరు అడుగుతున్నారనుకో, 10 లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకోండి. ఎవరు you have that name, మీకు ఆ నేమ్ ఉంది, పేరు ప్రతిష్ట ఉంది, కష్టపడి సంపాదించుకున్నారు, చదువుతో సంబంధం లేదు. ఆయన ఓపెన్గా చెప్తాడు నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అని. అయినప్పటికీ కూడా చక్కగా మీకు చదువు ఎవడు అడిగాడు మిమ్మల్ని? మీ విద్వత్తుని ఎవరు పరీక్షించాడు? ఆయన దగ్గర ఓ ముగ్గురు పంతులు గారు ఉన్నారు, వాళ్ళు సిగ్గుపడాలి ఫస్ట్. ఈయన చెప్పే పూజలు వాళ్ళు చేస్తున్నందుకు, వైష్ణవులుగా పెట్టి ఈ అశాస్త్రీయమైనటువంటి పూజలు చేస్తున్నందుకు వాళ్ళకు బాధ ఉండాలా, వాళ్ళకి లేనిది ఈయనకేంటి? ఇప్పుడు నారాయణ కాలేజ్ ఉందండి, ఆయన లెక్చరర్ అవ్వాల్సిన పని లేదు, అడ్మినిస్ట్రేటర్. ఒకప్పుడు నారాయణ సారు లెక్చరరే చేశాడు, కాలేజ్ అంతా మెన్షన్ డెవలప్ చేశాడు. తర్వాత డైరెక్టర్ అయ్యాడు. శ్రీ చైతన్య అన్న ఇవైనా ఝాన్సీ లక్ష్మీబాయి గారు, వాళ్ళ హస్బెండ్ బివిరావు గారు వీళ్ళంతా. అప్పుడు వేణుస్వామి గారు ఒకప్పుడు చేస్తారు పూజలు. చేసిన తర్వాత ఇప్పుడు అడ్మినిస్ట్రేటర్ యూనివర్సిటీ లాగా ఒక కాలేజీ లాగా పెట్టుకున్నారు, చెప్పుకుంటున్నారు. మిగతా పంతులు నాలుగు లెక్చరర్స్ కింద పెట్టి చక్కగా పూజలు చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్నారు. ఏం చెప్తుంటే వాళ్ళకి కూడా ఆ పాపంలో వాటా ఉంటుంది చేసినందుకు. కాబట్టి వేణుస్వామి గారిని ఇప్పుడు పడిందని మనం దుమ్మపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మారడానికి ఎప్పుడూ అవకాశం ఇస్తూ ఉండాలి. మనం ఎవ్వరం కూడా అలాంటి పూజలు చేయకూడదు. ఆ కామాఖ్య అమ్మవారు అంటారా, అది కూడా మారిపోతుంది. అక్కడ ఇప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం ఒకప్పుడు అలాగే ఉండేది. శ్రీశైల దేవస్థానం ఒకప్పుడు దున్నపోతుల్ని వేస్తూ ఉండేవారు బలి అన్ని చోట్ల. కామాఖ్యాన్ని అది చూపించి శక్తిపీఠం అంటే ఏంటి, సాక్షాత్ సతీదేవి యొక్క శరీరాన్ని పట్టుకొని మీరు పావురాలు, పంచమకారాలు, మా పంచమకారాల్లో అత్యంత దారుణమైనటువంటిది మైథున క్రియ అని చెప్తుంటే నేను దాన్ని ఖండించుకుంటూ వచ్చాను. అప్పుడు ఇంకొక కుర్రాడు అతను పంచమకారాల్లో మైథునం అనే టైటిల్ మీద తీసి పారేశాడు. ఈ సమాజాన్ని భ్రష్టత్వం చేయకూడదు, వీళ్ళు మనం భ్రష్టత్వం అయిపోతాం. కాబట్టి వేణుస్వామి గారికి మంచి లైఫ్ ఉండాలని ఆశిస్తూ నేను ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహించకూడదు. మనం
చివరగా ఒక ప్రశ్న, వేణుస్వామి గారికి వైసీపీ పార్టీ నుంచి ఫండింగ్ వస్తుందని చెప్పి ఒక ఆరోపణలు ఉన్నాయి. అలా రావడం వల్లనే ఆయన అప్పుడు ఎలక్షన్స్ టైంలో కొంచెం ఫేవర్గా చెప్పాడని ఒక ఆరోపణలు ఉన్నాయి. నిజమేనంటారా ఈ విషయం?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సపోర్ట్ ఉంటుంది డెఫినెట్గా. ఇప్పుడు కొన్ని ఛానల్స్, ఇప్పుడు మన శ్రీవాణి గారు చెప్పారు, వీణావాణి గారు ఆయన భార్య, కొన్ని పార్టీలేమో వైఎస్ఆర్ పార్టీ ఫండింగు, కొన్ని పార్టీలేమో ఛానల్స్కి, కొన్ని పార్టీలేమో పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ యొక్క తెలుగుదేశం సపోర్ట్ ఉన్నాయి, ఎవరికి తెలియంది ఇవి అంది. ఆమె సీనియర్ జర్నలిస్ట్ హోదాలో నేను అడుగుతున్నాను, నేను జర్నలిజం చదవకపోయినా అంత ఓపెన్గా అడిగింది. ఆమె చెప్పింది కరెక్ట్, నేను మనం కళ్ళతో అబ్జర్వ్ చేస్తున్నాం కదా. అట్లాంటి ఛానల్స్లో ఆయన వెళ్ళినప్పుడు అలా చెప్పడం అది సత్యమే, అది కరెక్టే అది. కాబట్టి ఈయన ఏంటంటే బెట్టింగ్లు, ఇప్పుడు ఆయన ఒకటి చెప్పు ఉండాల్సింది, నాయనలారా నేను ఏదో చెప్తున్నాను మీరు బెట్టింగ్లు ఆడొద్దు అని ప్రికాషన్ ఇవ్వాలి. బెట్టింగ్లు ఆడుకొని లాస్ అయిపోయిన వల్ల జనాలు వాళ్ళ తల్లిదండ్రులు తిడుతున్నారు ఆయన్ని, అప్పుల పాలు అయిపోయారు వాళ్ళంతా కూడా. సో మనం బాధ్యతాయుతంగా ఉండాలా. ఉండొచ్చు ఫండింగ్. ఇప్పుడు మన మూర్తి గారు ఉన్నారు, ఆయన చెప్తున్నారు, ఎవరు బిగ్ టీవీ మూర్తి గారు ఏమని, ఏకంగా ఈయన ముందు రోజు చక్కగా పార్టీ పెట్టి జర్నలిస్టులందరికీ భోజనాలు పెట్టి ఒక్కొక్కరికి 50,000 ఇచ్చారని. ఇప్పుడు అవన్నీ ఎలా అయిపోయిందంటే వీళ్ళిద్దరి మధ్య చూసేటటువంటి వాళ్ళకి వ్యక్తిగత కక్షల్లాగా వచ్చేసి వీళ్ళ గొడవ ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే అసలు వేదాలు లేవు, జ్యోతిష శాస్త్రమే బోగస్సు, ఆ వేదాల్లో అంగం వేదాంగాలలో ఉంది, వేదంలో లేదు, ఏంటిదంతా అసలు వేదాలే లేవంటాను ఇప్పుడు నేను. అసలు చెప్తారా మరి వీళ్ళు వేదాలు? ఇప్పుడు వేదాలు ఎవరైనా చూసారా? ఇప్పుడు దేవుడి శృతి విని రాశారు. మీరు జ్యోతిష శాస్త్రాన్ని అవహేళన చేస్తూ దాని మీద డిబేట్లు పెడుతూ అసలు దేవుడే లేడంటున్నాడు గోగినేని బాబు గారు, హేతువాదులు వీళ్ళంతా అంటాం. అయితే దేవుడు లేడు, వేదాలు లేవు, శాస్త్రాలు లేవు, ఏమీ లేదు.
ఇవన్నీ ఎప్పుడంటే ఎప్పుడు వస్తాయి తెలుసా? గ్రహాలు వచ్చి టపి టపి మనల్ని తన్నినప్పుడు తెలుస్తాయి. ఇప్పుడు ఈ నవగ్రహాలు ఉన్నాయి. ఈ నవగ్రహాలు ఇవి వెంకటేశ్వర స్వామి దగ్గర కూలీలు కొబ్బరి చిప్పలు లాగా బెగ్గర్లా నుంచుండే అని ఏదో మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు చెప్పారు. దాని ఉదాహరణ కింద తీసుకొని ఈ యొక్క ఆయన సరదాగా చెప్పాడు, జనాన్ని డబ్బులు వేస్ట్ చేసుకోవచ్చు నవగ్రహాలు అని చెప్పి లూటీ చేసేస్తున్నారు ఈ పంతుళ్ళంతా, కొంతమంది కపట పంతులు గాళ్ళు లక్షలాది రూపాయలు మీరు పాడు చేసుకోవద్దని మంచి ఉద్దేశంతో చెప్పారు గరికపాటి గారు. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు, అవి అసలు పనికిరావు, వాళ్ళకి పవర్ లేవంటే కరెక్ట్గా శని వచ్చి పెరాలసిస్ ఇచ్చేస్తాడు, బుధుడు పెరాలసిస్ ఇచ్చేస్తాడు, రాహు వచ్చి ఉన్మాదం చేసేస్తాడు, కేతు వెళ్ళి డిప్రెషన్ ఒక్క నెల 2 నెలల జీతం ఆయనకి ఇవ్వకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇంత పెద్ద పెద్ద కథలు చెప్పి ఉపన్యాసాలు చెప్తున్నాం కదా, ఎక్కువ అక్కర్లేదు, రెండే రెండు నెలలు యజమాని జీతం ఇవ్వకపోతే కేతు డిప్రెషన్, ఛానల్స్ ఎగిరిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ నెలలో ఉన్న ఛానల్స్ నెక్స్ట్ మంత్ ఉండట్లేదు, శాలరీస్ లేక. ఏంటి వీళ్ళంతా కథలు చెప్పేది? మనల్ని మనం చీప్ చేసుకొని మనం మనం ఇచ్చేసుకోవడం తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇది చేసుకోకూడదు, ధ్వజం ఎత్తుకోకూడదు. అంతా చక్కగా ప్రజలకి ఛానల్స్ మీద గౌరవం ఉంది, జ్యోతిష్యం మీద గౌరవం ఉంది, శాస్త్రం మీద గౌరవం ఉంది. ఆ గుట్టును అలాగే ఉంచాలా, అది అలాగే చేసుకోవాలి. ఇప్పుడు సెలబ్రిటీస్ జాతకాలు చెప్పడం ఈయన తప్పే వేణుస్వామి గారిది, కానీ చెప్పినా కూడా ఆ పరిధులు ఉంటాయి. ఆ పరిధులు దాటేసి ఈ రెండో పెళ్ళి డమాలు, నీకు మొదటి పెళ్ళి డమాలు, మూడో పెళ్ళి డమాలు అంటే వాడికి మండిపోదా మరి? అవతల వాళ్ళకి, ప్రజలకే మండిపోయింది. అలా కాకుండా నువ్వు చక్కగా సరదాగా సెలబ్రిటీస్ జాతకాలు చెప్తే అప్పుడు మనం నీ జాతకం నా జాతకం పెడితే ఎవరు చూడరు కదా. సినిమా యాక్టర్లు వాళ్ళకి జాతకాలు పెడితే సరదా. ఒక నార్త్ ఇండియన్ ఛానల్స్లో బోల్డ్ అంతమంది పెడతారు, ఇంగ్లీష్ ఛానల్స్లో బోల్డ్ అంతమంది president of India, president of America వీళ్ళ జాతకాలు పెడతారు. అంతా ఇలా రచ్చ చేసుకున్నారా, గొడవలు చేసుకున్నారా? కేవలం ఇది ఆంధ్ర తెలంగాణలోనే ఎందుకు జరిగింది అంటే మన సంకుచిత స్వభావాలు, మన బుద్ధులు బాగాలేవు అనమాట. కాబట్టి ఇటువంటి పూజలు పతనానికి దారితీస్తాయి. వామాచార కౌలాచార పూజలు ఇక నుంచనే వాటికి స్వస్తి చెప్పడం మంచిది, మంచిది, మంచిది. వాటిని ప్రజలే ఎంకరేజ్ చేస్తారు. ఇప్పుడు ప్రజలు అలాంటి ఇప్పుడు వేణుస్వామి గారిని అంటున్నారు కదా వీళ్ళు, అలాంటి వీడియో పెట్టినప్పుడు ప్రజలు ఓపెన్ చేయకుండా చూడకుండా ఉంటే వ్యూస్ లేకపోతే ఆయన పెట్టడుగా. వీళ్ళు రెచ్చిపోయి పక్కింటోడు పక్కనోడు జీవితంలో ఏం జరుగుతుందో తొంగి చూసేస్తున్నారు. వీళ్ళకి అవసరం అవసరం కాబట్టి ఆయన పెడుతున్నాడు. ఇప్పుడేమో మా పెద్ద పతితుల్లాగా మాకు అవసరం లేదు, మేము అతను చెప్పడం తప్పు అంటే అట్లా వ్యూస్ నువ్వు చూడకు, వేణుస్వామి గారు పెట్టే వీడియో నువ్వు చూడకు, చూడకపోతే నీకు టక్మని నీకు ఈ ప్రాబ్లం అంతా ఎందుకు వస్తుంది ఇవన్నీ. సో అలాంటివి చేయరు. మళ్ళీ పోలీస్ కంప్లైంట్లు, ఈ కంప్లైంట్లు ఇవ్వాలా, నాగార్జున గారు పని పట్టలేదా నాగార్జున గారికి ఇవ్వడానికి? It's royal families ఎవరు కూడా వచ్చి ఇవ్వరు అనమాట ఈ కంప్లైంట్లు ఇలాంటివి. కాబట్టి ఇలాంటివి మానేస్తే చాలా మంచిది అనమాట. ఆయన
తనకి ఆయన కూడా చాలా కష్టపడే ఈ స్టేజ్కి అయితే రావడం జరిగింది.
అంతే, ఎవరైనా అంతే కదమ్మా.
కానీ ఈ వ్యక్తిగత జాతకాలు ఇలా పబ్లిక్ ఒపీనియన్లో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పకపోవడమే మంచిది. చెప్తే ఇలాగ మన జ్యోతిష శాస్త్రానికి చాలా చెడ్డ పేరైతే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మొత్తానికి ఆయన డౌన్ఫాల్ గురించి మీ ఒపీనియన్ మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you అమ్మా.